ఇటీవల ప్రకటించిన స్థానిక ఎన్నికల రిజర్వేషన్లపై గందరగోళం నెలకొంది. అధికారుల నిర్లక్ష్యమేమో కానీ ఆ ఊరికి అభ్యర్థి పోటీ చేసే అవకాశం లేకుండా రిజర్వేషన్ ప్రకటించిన వైనం. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం లింగ్యాతండా గ్రామ పంచాయతీ బీసీ మహిళా రిజర్వేషన్ కేటాయించారు. ప్రస్తుతం సర్పంచ్ ఓటర్ లిస్టుల ప్రకారం లింగ్యాతండా గ్రామ పంచాయతీలో కేవలం ఒకే ఒక్క ఓటు బీసీలకు ఉంది. అది కూడా పురుషుని ఓటు. లింగ్యాతండా గ్రామ పంచాయతీ రిజర్వేషన్లలో భాగంగా బీసీ మహిళ రావడంతో ఈ గ్రామంలో పోటీ చేసే అభ్యర్థులకు వీలు లేకుండా పోయింది. పదేళ్ల క్రితం చిలుకోడు నుండి రెండు బీసీ కుటుంబాలు వలస వచ్చి ఇక్కడ స్థిరపడినందున వారికి బీసీ ఓటు హక్కు కల్పించాలని ఐదు సంవత్సరాల క్రితం ఆ రెండు బీసీ కుటుంబాలు తిరిగి వాళ్ల ఊరికి వెళ్లిపోయారని తెలిపారు. కానీ వారి ఓట్లను మొన్న జరిగిన ఎంపీ ఎన్నికల వరకు లింగ్యాతండా గ్రామ పంచాయతీలోనే కొనసాగించారు. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల జాబితా నుండి వారి ఓట్లను తొలగించాలని గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. తొలగించే క్రమంలో ఒక ఓటు మిగిలిందని తెలిపారు. ప్రస్తుతం సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసే వీలు లేకుండా బీసీ మహిళకు రిజర్వేషన్ కేటాయించడం పట్ల తండావాసులు ఆందోళన చెందుతున్నారు. వంద శాతం ఎస్టీలు ఉంటున్న తమ గ్రామ పంచాయతీని ఎస్టీలకు రిజర్వేషన్ చేయాలని ప్రభుత్వాన్ని, ఎన్నికల సంఘాన్ని గ్రామస్తులు కోరుతున్నారు.
మొన్న వెలువడినటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ ప్రక్రియలో భాగంగా కురవి మండలంలో సుమారు ఒక ఏడు ఎనిమిది తండాలు హండ్రెడ్ పర్సెంట్ గ్రామ పంచాయతీలో గిరిజన ఓటర్లు ఉన్న తండాలనే బీసీలో రిజర్వేట్ చేస్తూ ప్రభుత్వం పాక్షిక ఆనందం పొందుతుంది. అలాంటి తండాలలో మా మా లింగతండ బి ఒకటి, కంచెలగూడెం తండ, గాజ తండ, మాజీ మంత్రి శ్రీమతి సత్యవతి రాథోడ్ వారి పెద్ద తండ, అదేవిధంగా జగ్య తండ, వస్త్రాం తండ, ఇలా ఈ తండాలన్నీ కూడా పోయినసారి హండ్రెడ్ పర్సెంట్ జనాభా గిరిజన జనాభా కలిగిన తండాలన్నీ కూడా ఈ మధ్యన ప్రవేశపెట్టినటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్లో భాగంగా అన్నీ కూడా బీసీగా కేటాయిస్తూ కేటాయిస్తూ చాలా పొరపాటు జరిగింది. దీన్ని వెంటనే ఉపసంహరించుకొని యథావిధిగా పోయిన ఎలా సర్పంచ్ ఎలక్షన్లో ఎలా ఏదైతే గ్రామ పంచాయతీలో సర్పంచ్లుగా కేటాయించారో ఎస్టీలకు సేమ్ అదా యథావిధిగా అలాగే కొనసాగించాలని చెప్పి ప్రభుత్వాన్ని వినియోగించుకుంటున్నాం. లేని ఏడల ప్రభుత్వం మీద మా గిరిజన బిడ్డలంతా తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయి. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మా ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ కూడా ఆలోచన చేసేసి హండ్రెడ్ పర్సెంట్ గిరి గిరిజన గ్రామాలు ఉన్నటువంటి తండాలను బీసీలుగా కేటాయిస్తూ పాక్షిక ఆనందం పొందుతున్నటువంటి పాలక పక్షాలన్నీ కూడా కనుమరుగయ్యే రోజులు దగ్గరలో ఉన్నాయి. దయచేసి ఇవన్నీ పరిగణలోకి తీసుకొని వెంటనే తండాలను మొన్న వెలువడినటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
మోనిక, ఏదైతే స్థానిక ఎన్నికల రిజర్వేషన్ అయితే ప్రస్తుతం గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. ఇప్పుడు ఆ, రానున్న స్థానిక ఎన్నికలు ఇటు జెడ్పీటీసీ, ఎంపీటీసీలతో పాటు గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం ప్రభుత్వం అయితే ఇటీవల కాలంలో ఆ రిజర్వేషన్ల లిస్టు విడుదల చేసింది. మొత్తం కూడా ఓటర్లు లేని ప్లేస్ లో, తక్కువ ఓటర్లు ఉన్న ప్లేస్ లో కూడా వారికి రిజర్వేషన్ ఇవ్వటం ఇటు స్థానికుల్లో గందరగోళము, ఇది అధికారుల నిర్లక్ష్యం అయితే కొట్టొచ్చినట్టు కనపడుతుందని అయితే ఆవేదన చెందుతున్న పరిస్థితి. మనము ఇటు మహబూబాబాద్ జిల్లా కురవి మండలం లింగ్యతండాలో చూసుకున్నట్లయితే అక్కడ బీసీ మహిళకి అక్కడ సర్పంచ్ గా రిజర్వేషన్ ఖరారు చేశారు. అది పూర్తిగా వంద శాతం ఎస్టీలు ఉన్న లంబాడీస్ ఉన్న గ్రా గ్రామ పంచాయతీ కావటము, ఇటు బీసీ ఓటర్లు లేకపోవడం, అది కూడా ఒకే ఒక ఓటు బీసీ ఓటు ఉంది, అది కూడా ఒక బీసీ పురుషుడి ఓటుగా ఉంది. దాంతో బీసీ మహిళకు రిజర్వేషన్ ఖరారు చేయడంతో మొత్తం గ్రామస్తులంతా గందరగోళం పరిస్థితి నెలకొని ఉంది. ఇటు ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో ఇటు వంద శాతం ఎస్టీ గ్రామమైన గ్రామ పంచాయతీ అయిన లింగ్యతండాకు ఇటు బీసీ మహిళ ఖరారు చేయడం ఏంటి, అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? ఆ వెంటనే అధికారులు తప్పులు సరిదిద్దాలి, సరిదిద్దకపోతే మేము ఉద్యమాన్ని కూడా చేస్తామంటున్నారు. ఇదే పరిస్థితి అనేక గ్రామ పంచాయతీలు కానీ, ఇటు వార్డు మెంబర్లు కానీ, ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ వాళ్ళు కూడా ఈ గందరగోళం అయితే నెలకొని ఉంది. ఆ అధికారులు కొంత నిర్లక్ష్యంతోనే ఈ యొక్క రిజర్వేషన్ ఖరారు చేయడంతో అయితే ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇటు కురవి మండలంలోని లింగతండ ప్రజలైతే ఒక ఉద్యమాన్ని కూడా చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ లంబాడీ ఎస్టీ సామాజిక వర్గం ఉన్న గ్రామ పంచాయతీలో బీసీ మహిళా ఓటర్ అనే వ్యక్తి లేని ప్లేస్ లో ఎట్లా నియమి బీసీ మహిళకు కేటాయిస్తారని మాత్రం ప్రజలు అధికారులు నిలదీస్తున్న పరిస్థితి ఉంది. Mounika.
Right Chandrasekhar, thank you.